మీ ఇంటి ముఖద్వారానికి బయట లోపల లక్ష్మీదేవి ఫోటోను ఉంచండి. ఆ లక్ష్మీదేవి వెనక 2 ఏనుగులు బంగారపు కళసాలతో లక్ష్మీదేవికి అభిషేకం చేస్తుండాలి. అలా ఉంచినట్లయితే మీ ఆర్థికపరమైన పనుల్లో ఆటంకాలు రావు. పిలక ఉన్న కొబ్బరికాయ చుట్టూ 7 సార్లు 7 దారాలు చుట్టి మీ చుట్టూ 7 సార్లు తిప్పుకోండి. పైనుంచి కిందకు క్లాక్ వైజ్గా తిప్పుకోవాలి. ఒక మంచి రోజు అలా చేస్తే మీ అదృష్ట సమయంలో కలిగే ఆటంకాలు తొలగిపోతాయి. లక్ష్మీదేవికి 7 శుక్రవారాలు 7 ముత్తైదువులకు ఇంటి గృహిణి ద్వారా సౌభాగ్య సామాగ్రి అంటే పసుపు, కుంకుమ, తాంబూలాలు, వీలైతే ఎరుపు రంగు జాకెట్టు కానుకగా ఇప్పించండి. అలా చేస్తే మీ ఇంటి గృహానికి మంచిని లక్ష్మీదేవి చేకూరుస్తుంది. ప్రతి నెల వచ్చే అమావాస్య నాడు ఇంటి అంతటినీ శుభ్రపరచండి. మీ ఇంటిలో ఉండే దేవుడి మందిరంలో గోమతి చక్రం అనేది కుంకుమ భరణిలో ఉంచి మూత పెట్టి కదిలించకుండా ఉంచండి. దీనికి పూజారి కార్యక్రమాలు ఏమీ చేయనక్కర్లేదు. అలా ఉంచితే మీ ఇంట్లో పరిష్కారం కాని సమస్యలు ఏమన్నా ఉంటే పరిష్కారం అవడానికి అవకాశం ఉంది. గోమతి చక్రం పూజా సామాగ్రి దొరికి దుకాణంలో దొరుకుతుంది. గోమతి చక్రాలు 3 తీసుకోండి. వాటిని పొడి చేసి ఒక మంచి రోజు ఇంటి ముందు చల్లండి. మీ ఆర్థిక బాధలు తొలగిపోతాయి. సాయంత్రం, ఉదయం లైట్స్ వేసిన తర్వాత ఇల్లు చిమ్మకుండా మీరు జాగ్రత్త పడండి. మూత లేకుండా డస్ట్బిన్ ఉండకూడదు. పగిలిపోయిన అద్దం ఇంట్లో ఉండకూడదు. ఇలాంటి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మీ జాతకం అదృష్టంగా మారుతుంది. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.